Karthika deepam serial Mohini క్యారెక్టర్ని తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంది shobha Shetty. తను నటించిన అన్ని సీరియల్లో గల కార్తీక దీపంతో మంచి క్రేజ్ వచ్చింది. అలాగే bigg boss season సెవెన్లో కూడా పార్టిసిపేట్ చేసి shobha Shetty మరింత పాపులారిటీ తగ్గించుకుంది. అయితే కార్తీక దీపం టూలో కూడా తనను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ కార్తీక దీపం టూలో కనిపించడం లేదంటూ క్లారిటీ ఇచ్చింది shobha Shetty. ప్రస్తుతం అయితే త్వరలోనే అశ్విన్తో కొత్త ప్రయాణం మొదలు పెట్టబోతున్నా అంటూ shobha Shetty ఒక వీడియో ద్వారా షేర్ చేసింది. ఇప్పుడైతే పెళ్లి ఏర్పాట్లను చేసుకుంటూ పనిలో బిజీ బిజీగా ఉంటుంది. కార్తీక దీపం సీరియల్లో నటించే టైంలో అశ్విన్తో లవ్ లో పడి మూడు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్న ఈ ఇద్దరు త్వరలోనే దంపతులు కాబోతున్నారు. అంతకన్నా ముందు వారి డ్రీమ్ హౌస్ ని ప్లాన్ చేసుకొని ఇద్దరు ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో కట్టించుకుంటున్నారు. ఆ ఇల్లు రీసెంట్ గానే కంప్లీట్ అయిన తర్వాత గృహ ప్రవేశం కూడా చాలా గ్రాండ్ గా చేశారు. అయితే గృహ ప్రవేశంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే యశ్వంత్ ని బాధ పెట్టింది అంటూ shobha Shetty ఒక వీడియోని షేర్ చేసుకుంది. గృహప్రవేశం కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుని పూజలు మొదలుపెట్టి పూజలో పాల్గొన్న shobha Shetty ఆ తర్వాత పూజ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. దానికి కారణం తనకు అనుకోకుండా పీరియడ్స్ రావడంతో పూజ మధ్యలోనే ఆపేశారు. దీంతో యశ్వంత్ అయితే వారిద్దరు కష్టపడి కట్టుకున్న ఆ ఇంటి పూజలో తనతో పాటు shobha Shetty ఉండాల్సింది అంటూ బాధపడ్డాడు. యశ్వంత్ తన ఫ్యామిలీతో పూజ కంప్లీట్ చేసుకున్నాడు. ప్రస్తుతం మీరు ఆ ఫొటోస్ చూసేయండి.